లార్డ్. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రియ దైవజనాంగమా, దేవుని ప్రజలారా, Yesukreesthu గురించి రకరకాల ఆలోచనలు, ఆయన మీద అపనిందలు వేస్తూ ఈ సమాజము తెలియని మాటలు, చరిత్ర తెలియకుండా మాట్లాడుతున్నటువంటి ఈ సమాజమునకు మనము ఖచ్చితమైనటువంటి జవాబు ఇవ్వాలి అంటే కాస్త దైవిక జ్ఞానము, లోక జ్ఞానము రెండు కలిగి ఉండాలి. మొట్టమొదటిది దైవిక జ్ఞానము, రెండోది లోక జ్ఞానము కలిగి ఉన్నప్పుడు మరి చరిత్ర ఏం చెబుతుందో దాన్ని తప్పకుండా మనము అనేకులకు అవగాహన లేకుండా మాట్లాడుతున్న వారికి వివరించి చెప్పగలము. అందుకే పౌలు భక్తుడు కొరింథీలో ఉన్న సంఘానికి రాస్తూ రెండో పత్రిక 8వ అధ్యాయము 7వ వచనంలో ఇలాగ రాస్తున్నాడు: మీరు ప్రతి విషయములోనూ అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త ఎందును, మీకు మాయడలనున్న ప్రేమ ఎందును ఎలాగ అభివృద్ధి పొందుచున్నారో అలాగే మీరు ఈ కృపయందు కూడా అభివృద్ధి పొందినట్లు చూసుకునుడి. ఇక్కడ పౌలు భక్తుడు మాట్లాడుతూ సమస్త విషయములు, సమస్త విషయములు అన్నాడు. ఆ సమస్త విషయంలో మొట్టమొదటి దాన్ని ఏం చెప్పాడు? విశ్వాసం అన్నాడు, రెండోది ఉపదేశం అన్నాడు, మూడోది జ్ఞానమందు అన్నాడు. సమస్త జాగ్రత్త యందు, సమస్తంలో, సమస్తము అంటే అన్నిటిలో జాగ్రత్త కలిగి ఉండాలి. ఈ అన్నిటిలో జాగ్రత్త కలిగి ఉండే విషయంలో సువార్తికులు చేయవలసిన పని ఏమిటయ్యా అంటే, మరి దైవలేఖనము, చరిత్ర, క్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చినటువంటి విధానాన్ని మనము తెలుసుకోవాలి. దాన్ని స్పష్టంగా లోకానికి ప్రకటించాలి. ఎందుకంటే అవగాహన లేని వారు యేసు ప్రభు బ్రిటిష్ వారు తీసుకొచ్చి భారతదేశానికి పరిచయం చేశారు. ఈ భారతీయులేమో వాళ్ళకు అమ్ముడు పోయారు చాలామంది, పొట్ట పోషణ కొరకు, పిండి కొరకు అని చాలామంది మరి అనేకులకు చెబుతూ ఇటువంటి అపనిందలు మోపుతూ వస్తున్నారు. ఈ విషయంలో స్పష్టమైనటువంటి క్లారిటీ కలిగి క్రైస్తవుడు జ్ఞానం కలిగి ఉండాలి. ఒకసారి భారతదేశానికి సువార్త తెచ్చింది బ్రిటిష్ వారా, ఆలోచించాలి. భారతదేశానికి సువార్త ప్రకటించింది, యేసు ప్రభును పరిచయం చేసింది బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు యేసు ప్రభును పరిచయం చేశారా అంటే అది సత్యానికి చాలా దూరము, కానే కాదు. బ్రిటిష్ వారు భారతదేశానికి సువార్త ప్రకటించలేదు. ఎందుకంటే సువార్త తెచ్చింది ఎవరు అంటే బ్రిటిష్ వారు కాదు. బ్రిటిష్ వారి పరిస్థితి ఏమిటంటే, క్రీస్తు శకము 10వ శతాబ్దిలో బ్రిటిష్ వారు మరి పచ్చి మాంసం తింటూ బట్టలు కూడా సరిగా వేసుకోవటానికి తెలియక మరి అంగహీనంగా ప్రయాణం చేస్తున్నప్పుడు యేసు ప్రభు శిష్యులు అక్కడికి వెళ్ళి, ఒరే నాయనా, ఇదేంటి పశువుల్లాగా దున్నపోతుల్లాగా బట్టలు లేకుండా తిరుగుతున్నారేంటి? ఇదిగో చూడు, శరీరానికి బట్టలు కప్పుకోవాలి, ఇలా బట్టలు వేసుకోండి అని చెప్పింది యేసు ప్రభు శిష్యులు. అలాగే ఈ పచ్చి మాంసం తినకూడదు, కాస్త వండుకొని ఉడకబెట్టుకొని తినాలి అని నేర్పింది యేసు ప్రభు యొక్క శిష్యులు. ఈ విషయాన్ని స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత తోమా, యేసు ప్రభు శిష్యుల్లో ఒక ఆయన తోమ భక్తుడు భారతదేశానికి క్రీస్తు శకము 52వ సంవత్సరము మరి సిరియా దేశము నుండి ఓడ ప్రయాణం చేసి కేరళ రాష్ట్రానికి వచ్చాడు. ఓడ ప్రయాణం చేస్తూ సిరియా దేశము నుండి ఓడ ప్రయాణం చేసి కేరళ రాష్ట్రానికి వచ్చాడు. ఎవరు? తోమా. ఈ కేరళ రాష్ట్రానికి వచ్చినప్పుడు అక్కడ తిరువాంకూర్ మహారాజు వారి సంస్థానం ఉంది. తిరువాంకూర్ మహారాజు వారి సంస్థానం దగ్గర ఒక సముద్రంలో 300 మంది బ్రాహ్మణ పండితులు వారు భక్తి కొనసాగిస్తున్నారు. వారు భక్తి కొనసాగిస్తూ వారు చేస్తున్నటువంటి భక్తిలో నడుము లోతు నీళ్ళలోకి దిగి ఆ సముద్రంలో ఆ నీళ్లను పైకి ఇసురుతూ వాళ్ళు నైవేద్యం అర్పిస్తున్నారు. అప్పుడు అది చూసినటువంటి తోమా భక్తుడు, ఏంటయ్యా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు మీరు అని ఆయన అడిగినప్పుడు, ఓ, ఈ మాత్రం తెలీదా నీకు? మేము దేవునికి హృదయార్పణ, దేవునికి నైవేద్య అర్పణ అర్పిస్తున్నాము. సూర్య భగవానునికి మేము స్తుతియాగము, లేదంటే మేము నైవేద్యము అర్పణ అర్పిస్తున్నాము ఈ నీటి ద్వారా. అంటే, అది ఎలాగా? మీరు పైకి ఇసురుతున్నటువంటి నీళ్లు వచ్చి మీ ముఖం మీద పడుతున్నాయి, అవి కింద పడుతున్నాయి కదా, ఆయన స్వీకరించట్లేదు, ఆయన తీసుకోవట్లేదు మీ నైవేద్యము అని అడిగినప్పుడు వాళ్ళకి కాస్త హృదయం హర్ట్ అయింది.
వాళ్ళ ఇగో దెబ్బతిన్నది. దెబ్బతిని ఇదేంటి ఇలాగన్నారు, ఇలాగన్నాడు ఏంటి అని చెప్పేసి ఒకేసారి వాళ్ళందరూ ఒకేసారి హట్ అయ్యి, అప్పుడు నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఎవరు, నువ్వెలా చేస్తావు అని చెప్పేసి వాళ్ళు అడిగినప్పుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు వాటిని స్వీకరిస్తాడా అని అడిగినప్పుడు వెంటనే మనసులో తోమా ప్రార్థన చేసుకున్నాడు ఆత్మలో, ప్రభువా ఇదిగో నేను అక్కడ దిగుతాను, ఆ నీళ్లు పైకి ఎగరవేస్తాను, నువ్వు వాటిని స్వీకరిస్తావా ప్రభువా అని అడిగినప్పుడు, ప్రార్థన చేసుకున్నప్పుడు పరిశుద్ధాత్మదేవుడు తోమాను, నువ్వు దిగు, నీతో నేనుంటాను, నువ్వు చెప్పినట్లు వాళ్ళందరూ మారిపోవటానికి నేను కార్యం చేస్తాను, నువ్వు దిగు, నీకు విజయమిస్తాను, నువ్వు ఆ సవాలును స్వీకరించు అని పరిశుద్ధాత్మదేవుడు తోమాకు చెప్పినప్పుడు తోమా, ఓకే, నేను ఆ నీళ్ళను పైకి విసురుతాను, ఎగరవేస్తాను, ఆ నీళ్ళు అక్కడ ఆగిపోతాయి, దేవుడు స్వీకరిస్తాడు, మరి మీరు వెంటనే నేను నమ్మిన దేవుని నమ్ముతారా అని ఒక సవాలు విసిరినప్పుడు, ఖచ్చితంగా నువ్వు అది చేస్తే మేమిది చేస్తాము అని ఆ 300 మంది ఏకకంఠంతో ఒప్పుకున్నప్పుడు తోమా అక్కడికి వెళ్ళి ఆయన ఏం చేశాడు అంటే, ఆ నీళ్లు తీసుకుని ఇలా దోసిల్లో తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేకనామములో ఆ నీళ్లు అక్కడ ఆగిపోవును గాక అని ఇలా ఇసిరినప్పుడు అక్కడ 5-10 నిమిషాలు అక్కడే ఆ ఒక బౌల్ లాగా అలా రౌండ్గా నీళ్లు అక్కడ ఆగిపోతే అది చూసి ఆశ్చర్యపోయారంట. ఎవరు అంటే ఈ బ్రాహ్మణ పండితులు. ఆశ్చర్యపోయి వెంటనే మాట తప్పకుండా 300 మందికి తోమగారు బాప్తిసం ఇచ్చి 300 మంది క్రైస్తవులు అయిపోయారు. వాళ్ళు ఒక చర్చి కట్టుకున్నారు. ఆ చర్చి ఇప్పటికీ 2025 సంవత్సరంలో కూడా ఆ చర్చి కేరళలో ఉంది. చూడండి, ఆ చర్చి కేరళలో ఉంది. ఆ చర్చి పేరు మార్తోమన్ సిరియన్ చర్చి.
అందరికీ జై భీమ్. నేను రాజేష్ మహాసేన్ అండి. ఇక్కడ నేను కేరళలో ఉన్నాననే విషయం మీ అందరికీ తెలుసు. నిజానికి నేను కేరళ వచ్చింది ఇక్కడ తోమా గారు కట్టిన మొట్టమొదటి చర్చ్ ఉంది, ఆ చర్చి దగ్గరికి వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఇక్కడ కేరళ రావటం జరిగింది. అయితే నాకు ఎమ్మెల్యే టికెట్ వచ్చినప్పుడు నేను ఎమ్మెల్యేగా గెలిస్తే ఇక్కడికి వస్తానని అనుకున్నాను మనసులో. కానీ ఇంకా అది కొన్ని అనివార్య కారణాల వల్ల పోవటం మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు పాప మంచి మార్కులతో పాస్ అయింది అనే ఉద్దేశంతో మనం ఎలాగ అప్పుడు అనుకున్నాం కదా అని ఈ చర్చికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఒక అద్భుతాన్ని చూశానండి. అది మీకు కూడా చూపిద్దామని ఈ లైవ్ని నేను రికార్డ్ చేస్తున్నాను. రండి, మీరు కూడా చూద్దరు కానీ.
ఇప్పుడు యాక్చువల్గా ఇది తోమా గారు మొట్టమొదట కేరళలో కట్టారు ఈ చర్చ్ అని విన్నాను నేను. విన్నప్పుడు మొట్టమొదటి చర్చ్ కేరళలో ఉన్న చర్చిని నేను ఆ చర్చ్కి వస్తానని అనుకున్నాను అప్పుడు. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నిజంగా చాలా అద్భుతం అనిపించిందండి నాకైతే. ఎందుకంటే జనరల్గా భారతదేశానికి క్రిస్టియానిటీ బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడికి మిషనరీస్ వచ్చారు, మదర్ తెరెసా వచ్చింది, అప్పుడే ఇక్కడికి క్రిస్టియానిటీ వచ్చింది అనుకుని చాలామంది అనుకుంటున్నారు, చాలామంది విమర్శిస్తున్నారు కూడా ఇది బ్రిటిష్ వాళ్ళు మతం అని. కానీ బ్రిటిష్ వాళ్ళకి తెలియకముందే క్రిస్టియానిటీ భారతదేశంలోకి వచ్చిందంటానికి ఈరోజు ఈ చర్చ్ ఆధారం అండి. ఈ చర్చే దానికి ప్రత్యక్ష సాక్ష్యం అనమాట. ఎందుకంటే ఈ చర్చ్ మీరు చూస్తున్నప్పుడు అనిపిస్తుంది, మీరు ఎప్పుడు కట్టి ఉంటారు అని మీరు భావిస్తున్నారు, మీరు కామెంట్ చేయండి, అవకాశం ఉంది. 100 సంవత్సరాలు అయి ఉంటుందని మీరు భావిస్తున్నారా? 200 సంవత్సరాలు అయి ఉంటుందా? 300 సంవత్సరాలా? 500 సంవత్సరాలా? మీకు ఈ చర్చ్ ఎప్పుడు కట్టారో దాని డేట్ కూడా చూపిస్తానండి. ఎందుకంటే మనకి బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి వచ్చింది 1700 1800 సంవత్సరం మధ్యలో వచ్చారు. కానీ ఈ చర్చ్ ఎప్పుడు కట్టారో మీకు చూపిస్తాను. అదే మీరు వెళ్ళి
వా.
The first cross founded in India by Saint Thomas in AD 52, అంటే క్రీస్తు శకం 52వ సంవత్సరం.
లోపలికి తీసుకున్నా. లోపలికి.
బైబిల్.
ఈ చర్చి క్రీస్తు శకం 52వ సంవత్సరంలో కట్టారట. 52వ సంవత్సరం అంటే యేసుప్రభు గారు చనిపోయి, అంటే ఆయన సిలువ వేయబడి తిరిగి లేవబడిన తర్వాత 52 సంవత్సరాలకి తోమా గారు ఒక బోటు మీద ఆయన సముద్రం గుండా ముందు కేరళకి ఇక్కడికి వచ్చారటండి. ఆయన వచ్చి రావడంతో మొట్టమొదటి నిర్మాణం చేసిన చర్చి ఇది. అంటే ఇప్పుడు దాకా మనకున్న చాలా అనుమానాలు ఏంటి, ఇది విదేశీ మతం, వేరే దేశం వాళ్ళు తీసుకొచ్చారు, పైగా మన బ్రిటిష్ వాళ్ళు శత్రువులు, వాళ్ళు మనకి వాళ్ళు తీసుకొచ్చిన మతం ఇదని చెప్పి చాలామంది అపోహపడేవారండి. నేను లోపల ప్రేయర్ చేశాను ఇప్పటి వరకు, నా కోసం నా కుటుంబం కోసం ప్రేయర్ చేశాను, మహాసేనలో అన్నదమ్ములు అందరి కోసం చేశాను, నారా చంద్రబాబు నాయుడు గారి కోసం, నారా లోకేష్ గారి కోసం ప్రేయర్ చేశాను, పవన్ కళ్యాణ్ గారి కోసం చేశాను, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం కూడా చేశాను. అందరూ బాగుండాలండి, ఎందుకంటే అందరూ బాగుండాలండి, అందరూ బాగుండాలి. కానీ ఎవరు ఎవరికి అన్యాయం చేసుకోకుండా, ఎవరు ఎవరికి హాని తలపెట్టకుండా రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పి మాలాంటి వాళ్ళు చాలామంది కోరుకుంటారు. మీరు ఆ డేట్ చూసే ఉంటారు లోపల 52వ సంవత్సరం. అది 1800 సంవత్సరం కాదు, 1700 సంవత్సరం కాదు, 1600 కాదు, 1000 సంవత్సరం కాదు, 500 సంవత్సరం కాదు. ఈ శకం మొదలుపెట్టిన వెంటనే క్రీస్తు శకం మొదలైన తర్వాత 52వ సంవత్సరంలో గడిచారట. ఆ పైన ఆయన ఆ విగ్రహం కూడా పెట్టారండి, తోమా గారి విగ్రహం ఆ పైన ఉంది చూడండి. అంటే ఇంతకీ చాలామందికి తెలియంది ఏంటంటే తోమా గారు అంటే Yesukreesthu ప్రభుకి 12 మంది శిష్యులు. ఆ 12 మందిలో ఈయన ఒకడు. అంటే Yesukreesthu ప్రభుతో పాటు ఈయన కూడా ఆ 3.5 సంవత్సరాలు ఆయన సువార్తతో ఆయనతో పాటు తిరిగాడు. ఆయనతో పాటు తిరిగి ఆయన దగ్గర నుంచి నేర్చుకుని ఆయన చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత ఈ 12 మంది 12 భాగాలకు వెళ్ళిపోయారు, 12 మంది శిష్యులు కూడా. అలా ఒక ఆయన తోమా గారు ఇలా ఇండియాకి వచ్చారనమాట అండి. అంటే యేసు ప్రభు గారితో తిరిగిన వ్యక్తి మొట్టమొదటగా భారతదేశానికి క్రిస్టియానిటీని పరిచయం చేశారు, యేసు ప్రభు ప్రేమను పరిచయం చేశారు. అంతే తప్ప ఇది వేరే దేశం వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తున్నారనో లేకపోతే బియ్యం ఇస్తున్నారనో చాలామంది అపోహలు ఉన్నారండి. విమర్శించే వాళ్ళు ఎప్పుడు విమర్శిస్తారనుకోండి, కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నేను అనుకున్నాను ముందు, కానీ నేను నమ్మలేదు అప్పుడు. 52వ సంవత్సరంలోనే కట్టిన ఏముంటుంది చర్చ. 52 అంటే మీరు 1952 1852 అనుకోకండి, ఓన్లీ 52 అంటే ఇంకా 100వ సంవత్సరం కూడా కాదు, 52వ సంవత్సరం, క్రీస్తు శకం 52వ సంవత్సరంలో ఇక్కడికి తోమా గారు వచ్చి ఈ చర్చి నిర్మాణం చేశారటండి. చాలా బాగుంది చర్చి, ఇదంతా మీరు చూడండి, మంచిది. ఎందుకంటే దేవుడు ఒక్కరనేది అందరికీ తెలిసిన విషయమే. నేను ఏ దేవుడిని ప్రమోట్ చేయాలనో లేకపోతే ఏ దేవుడిని ఏదో మత ప్రచారం చేయాలనేది కాదు నా ఉద్దేశం. కానీ చాలా మందిలో నా అపోహ పోగొట్టాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో పెట్టడం చెప్తున్నాను. చర్చి చూడండి, ఇదంతా పాతకాల నిర్మాణం. ఇది కేరళలో ఉందండి. కేరళ ఆ స్టైల్ ఏదైతే ఉందో ఇదంతా చెక్కతో నిర్మాణం చేశారట. మెయిన్ చర్చ్ ఇదండి. ఇంకా కొన్ని రిపేర్లు చేస్తున్నారట అప్పటి నుంచి. కొన్ని పాడైపోతాయి కదా, దాదాపు ఇప్పుడు కంటే 2500 సంవత్సరాలు అయినట్టే కదా. ఈవేళ 2025 సంవత్సరం, 2500 సంవత్సరాలు కదండి, 2025 సంవత్సరాలు ఈవేళ 2025 సంవత్సరం. దీనిలో ఒక 50 సంవత్సరాలు తీసేస్తే ఎంత అవుతుందో అంత వయసు ఉంది ఈ చర్చికి. అలా అక్కడ ఆ బోర్డు మీద, ఆ మెయిన్ గేట్ బోర్డు మీద కూడా చర్చ్ ఎప్పుడు కట్టారనే దాన్ని డేట్ వేశారండి. ఒకవేళ ఇక్కడ డేట్ ఏమైనా తప్పేస్తే చుట్టుపక్కల వాళ్ళు చూస్తూ ఊరుకోరు కదా, ఏమో ఇది 1800లో కట్టారు కదా, మీరు ఎందుకు 52వ సంవత్సరం డేట్ వేశారు అని పక్కన ఉన్న వాళ్ళు అబ్జెక్షన్ పెడతారు కదండి. ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టుకున్నాం, ఆ ఇల్లు 2025లో కట్టి నేను 2000లో కూడా కాదు 1000 సంవత్సరాలు కట్టిన డేట్ వేసాను అనుకో, ఊరుకుంటారు చుట్టుపక్కల చూసిన వాళ్ళు. ఇది 52వ సంవత్సరాలు కట్టారటండి. అద్భుతం అండి. అసలు ఇలాంటి ప్లేస్లో నేను ఉండటం, ఈ ఉండే అవకాశం నాకు ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను నేను నిజంగా. అందరూ బాగుండాలండి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు బాగుండాలని ప్రే చేశానండి. ఎలాంటి ఒకసారి ఆ డేట్ కూడా చూపించి వచ్చింది, అది ఎక్కడ ఉందో డేట్, వాళ్ళు వెళ్ళి నువ్వు కూడా వెళ్ళి డేట్ ఆ వెనకాతలు ఉన్నట్టుందండి. వెళ్ళండి మీరు కూడా. డేట్ చూసారు కదండి చర్చ్. మొన్న ఈ ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఆ రోజు నుంచి స్పందించడానికి నేనేమో బయటకు వచ్చానండి. అప్పటికే వేరే స్టేట్కి వచ్చేసాను. నేను ఉన్న ప్లేసుల్లో ఈ రోజు దాకా నాకు సిగ్నల్ లేదు. అంటే మున్నార్ లోపల ఏదైతే అది కొండ ప్రాంతం అనమాట అండి. అందుకని నేను ఇప్పటివరకు స్పందించడానికి అవ్వలేదు. వాళ్ళందరూ ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మతం ప్రాతిపదికన చంపటం, మతం అడిగి మరీ చంపటం అనేది అత్యంత పాశవికం అనమాట అండి. ఈవెన్ జంతువులు కూడా అలా చేసుకోవు. అలాంటి వాళ్ళ విషయంలో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కఠినంగానే ఉండాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా దాని గురించి ఇంకా పూర్తిగా కూడా మాట్లాడతాను తర్వాత. మళ్ళీ ఒకసారి ఈ చర్చ్ వ్యూ చూడండి, ఇంకా ఈ లైవ్ క్లోజ్ చేస్తాను. చాలా ప్రశాంతంగా ఉందన్నమాట అండి. ఏంటి ఊరి పేరు ఏం పేరు ఇది?
పెరియార్ అని ఉందండి.
కాదు కాదు, ఒకసారి ఊరి పేరు చూడండి.
చూస్తున్నా.
ఊరి పేరు నేను ఇక్కడ పైన టెక్స్ట్లో ఎడిట్ చేస్తానులేండి. ఇది త్రిశూర్ జిల్లాలో ఉంది, పలయూరు.
కలయూరు.
కేరళ రాష్ట్రంలో త్రిశూర్ జిల్లాలో పలయూరు అనే ప్రాంతంలో ఉందండి ఈ చర్చ్. ఒకవేళ ఎవరన్నా ఎప్పుడన్నా ఇటువైపు వచ్చినప్పుడు కానీ లేకపోతే రావాలనుకున్న వాళ్ళు కానీ ఉండి వచ్చి చూస్తే మంచిది. ఎందుకంటే తోమా గారు డైరెక్ట్గా కట్టిన చర్చ్ అంటే పలయూరు చెప్పానండి. అదని పరిస్థితి.
వాళ్ళు లక్షల మంది అయ్యారు, కోట్ల మంది అయ్యారు క్రైస్తవులు. అక్కడి నుంచి భారతదేశం అంతా క్రైస్తవ్యము పాకింది. అయితే ఆ తరువాత వచ్చారు బ్రిటిష్ వారు. ఎప్పుడు వచ్చారంటే ఆ తర్వాత 200 50 సంవత్సరాల తర్వాత వాళ్ళు ఎక్కడికి వచ్చారంటే భారతదేశానికి బ్రిటిష్ వారు వచ్చారు. అప్పటికి భారతదేశంలో ఏమండి, భారతదేశంలో వాళ్ళు వచ్చింది 250 సంవత్సరాల తర్వాత. అప్పటికి భారతదేశంలో మరి వీళ్ళున్నారు. భారతదేశంలో 500 భారతీయుల దగ్గర 520 స్వతంత్ర దేశాలు ఉన్నాయి. 520 స్వతంత్ర దేశాలు ఉంటే ఈ 500 స్వతంత్ర 20 దేశాలను వీళ్ళు ఏం చేశారంటే రాజులు వాళ్లకు అమ్ముకున్నారు. ఎందుకు అమ్ముకున్నారు అంటే తుపాకులకు అమ్ముకున్నారు. వీళ్ళ దగ్గర తుపాకులు ఉండేవి. మనవాళ్ళ దగ్గర ఏమో మరి ఏముండేదంటే బ్రహ్మాస్త్రము, నాగాస్త్రము. వీటిని వినియోగించి వాళ్ళను కొట్టకుండా, తరిమి కొట్టకుండా తెల్లదొరలను వాళ్ళను చేర్చుకొని తుపాకులకు 520 స్వతంత్ర దేశాలను వాళ్ళకి అప్పగించి తుపాకులు కొని మరి వాళ్ళకు అప్పగించినటువంటి చరిత్ర భారతదేశపు చరిత్ర. అయితే తోమా వచ్చిందేమో 52వ సంవత్సరంలో క్రీస్తు శకంలో, ఈ బ్రిటిష్ దొరలు వచ్చింది 250వ సంవత్సరము. 250కి ఈ యొక్క 52కు ఎంత తేడా ఉందో చూడండి, ఎన్ని సంవత్సరాలు తేడా ఉంది క్రీస్తు శకం. కాబట్టి సువార్త వచ్చింది ఎప్పుడు అంటే 52 క్రీస్తు శకంలో తోమా భక్తుడు సిరియా దేశం నుండి మరి భారతదేశానికి, కేరళ రాష్ట్రానికి వచ్చి సువార్తను ప్రకటించి ఆయన సువార్త చేశాడు. వీళ్ళు 250 సంవత్సరాల తర్వాత బ్రిటిష్ వారు వచ్చి మన భారతదేశాన్ని పరిపాలించారు. కాబట్టి ఇది చరిత్ర. ఈ చరిత్రను తెలుసుకోకుండా యేసు ప్రభువును కానీ పరిశుద్ధ బైబిల్ గ్రంథం కానీ విమర్శిస్తే అమాయకులు అనుకుంటారు అందరూ విమర్శించేవారిని. అంతేకాకుండా మరి ఈ వీళ్ళ ద్వారా సువార్త వచ్చింది నేను ఇంకా క్రైస్తవులు నమ్ముతున్నారేమో, అమాయకులు అనుకుంటారు. తెలుసుకోండి. ఆ మధ్యకాలంలో ఓ పాస్టర్ గారినంట మరి ఒక డిబేట్ దగ్గర మతమాదికి పాస్టర్ గారికి డిబేట్ అయితే ఆ పాస్టర్ గారిని అడిగారంట ఈ మతోన్మాది, ఏమయ్యా మీరు భారతదేశాన్ని అమ్మేస్తున్నారు, మీరు అనవసరంగా భారతదేశాన్ని తీసుకుని బ్రిటిష్ వారికి అమ్మేశారు అంటే ఆ పాస్టర్ గారు అంటారంట, అవునండి, మరి మీరు మమ్మల్ని గుడికి రానివ్వలేదు, లేదంటే మాకు ఏ సహకారం చేయలేదు, వాళ్ళు వచ్చి మమ్మల్ని వారి గుడిలోకి తీసుకెళ్ళి అలాగే పిండి, పాల పిండి, గోధుమ పిండి, ఆ పిండి ఇచ్చి మమ్మల్ని వాళ్ళ దగ్గర చేర్చారు. అలా చేర్చినప్పుడు వెళ్ళరా మరి అన్నాడంట. ఎంత అమాయకత్వం ఇది! అందుకు వెళ్ళలేదు. Yesukreesthu విశ్వ సృష్టికర్తని, Yesukreesthu విశ్వ విమోచకుడని, Yesukreesthu విశ్వ పరిపాలకుడని, Yesukreesthu విశ్వములున్న మానవ జాతికి దేవుడని, విశ్వాన్ని ఆయన చేతిలో పరిపాలన చేస్తున్నాడని, పాపములు తీసివేయుటకు Yesukreesthuకు ఒక్కడికే అధికారం ఉన్నదని తెలుసుకొని, పరిశుద్ధ బైబిల్ గ్రంథమును చరిత్ర తెలుసుకొని యేసు ప్రభువును నమ్ముతున్నారు అనేక మంది జనులు. కాబట్టి ప్రియా దైవజనమా, Yesukreesthu ప్రభువారు ఒక కులానికి మాత్రమే దేవుడు కాదు. Yesukreesthu ప్రభువారు ఒక మతానికి దేవుడు కాదు. యేసు ప్రభువు విశ్వానికి దేవుడు, విశ్వ విమోచకుడు. కాబట్టి ఇంకొంతమంది అంటారు, యేసు ప్రభు మాలామాదిగల దేవుడు కాబట్టి ఆయన ఎందుకు నమ్ముతారయ్యా అని అదొక విషబీజం వేస్తున్నారు. కాదని చెప్పినోడు ఎవడు? యేసు ప్రభు మాలలకు దేవుడు, మాదిగలకు దేవుడు. ఏమండి, యేసు ప్రభు బ్రాహ్మణులకు దేవుడు. యేసు ప్రభు రెడ్డి, కమ్మ, కాపు, ఏమండి, కమ్మరి, కుమ్మరి, చాకలి, మంగలి, ఇక రెల్లి, ససర అందరికీ దేవుడు యేసు ప్రభు. అన్ని జాతులకు యేసు ప్రభు దేవుడు. మనిషిని పుట్టిన ప్రతి ఒక్కడికి యేసు ప్రభు దేవుడు. ఎందుకంటే మట్టిని తీసి మనిషిని తయారు చేశాడు కాబట్టి, ఆ ఒక్క మనిషి కొరకు యేసు ప్రభు వచ్చాడు కాబట్టి, మీరు పెట్టుకున్న ఈ లోకముల కులాలన్నిటికీ యేసు ఒక్కడే దేవుడు. తెలియకుండా యేసుని నమ్మటం వేస్ట్. ఎవరో విమర్శిస్తుంటే నువ్వు కృంగిపోకూడదు. ఆ విమర్శించే వారికి ఖచ్చితంగా జవాబు చెప్పగలిగి ఉండాలి. ఆ జ్ఞానమే పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెలియజేస్తున్నటువంటి జ్ఞానములో జాగ్రత్తగా ఉండాలని ఏమంటాడు పౌలు భక్తుడు? మీరు ప్రతి విషయంలోనూ అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త యందును మీకు మా ఎడలనున్న ప్రేమ యందు ఎలాగనగా ఆ ప్రేమ యందు ఎలాగ అభివృద్ధి పొందుచున్నారో అలాగే మీరు ఈ కృప యందును కూడా అభివృద్ధి పొందినట్లు చూసుకునుడి అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఇటువంటి జ్ఞానం కలిగి ముందుకు ప్రయాణం చేయాలని క్రైస్తవ సమాజానికి తెలియచేస్తూ, అలాగే మరి విమర్శించే బుద్ధిహీనులకు ఈ విషయాలు చెప్పాలని. ఏమండి, ఎంత కొడుతున్నా మీరు సువార్తకి వెళ్తున్నారంటారు, కొట్టించుకునే గ్రంథం అంటారు, లోతు కుమార్తెల గురించి రాయబడింది అంటారు, అది బూతు గ్రంథం అంటారు. బుర్రుండి మాట్లాడుతున్నారా, బుర్ర లేకుండా మాట్లాడుతున్నారా, చరిత్ర తెలిసి మాట్లాడుతున్నారా? ఇదిగో చరిత్ర తెలుసుకోండి అని చెప్పగలిగిన దైవ జ్ఞానము, లోక జ్ఞానము కలిగి ముందుకు వెళ్ళాలి, సువార్త ప్రకటించాలని పరిశుద్ధ బైబిల్ గ్రంథము తెలియజేస్తుంది. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.